లేవీయుడు మంచి చేయాలనుకుంటున్నాడు, కానీ వాడికి ఒకటి అడ్డుగా ఉంది. ఏమి తెలుసా? ఒక భయంకరమైన ఆటంకం ఉంది, ఒక భయంకరమైన ఆటంకం ఉంది. ఒకవేళ అలాగున చేస్తే ఈ యొక్క యాజకుడు కానీ ఈ లేవీయుడు కానీ వారి ప్రతిష్టతను కోల్పోతారని. కానీ ఎవరు అతని దగ్గరికి వెళ్ళారో తెలుసా? ఒక సమరయుడు. ఎవరు వెళ్ళారు? ఒక సమరయుడు వెళ్ళాడు. ఈ సమరయుడు దే- ఎవరికి సాదృశ్యముగా ఉన్నాడంటే యోహాను సువార్తలో ఆయనని సమరయునిగా సంబోధిస్తారు. హల్లెలూయా. అక్- ఆయన కూడా ఎక్కడి నుంచి వచ్చి ఉండొచ్చు, లేవీయుడు ఎక్కడి నుంచి వచ్చి ఉండవచ్చు, యాజకుడు ఎక్కడి నుంచి వచ్చి ఉండవచ్చు. ఎక్కడి నుంచి వచ్చారు? వాళ్ళు కూడా ఉన్నత స్థ- స్థలంలో నుంచే వచ్చారు. వారెవరు కూడా యాజక ధర్మము ద్వారా, అందుకే హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయంలో రాయబడి ఉంది, మేకల రక్తము ద్వారా కానీ కోడి రక్తము ద్వారా కానీ పరిహారము లేదు అని. యేసు ప్రభుల వారే స్వయంగా ఆయన ఈ లోకంలోనికి వచ్చి మన కోసం రక్తము చిందించారు. హల్లెలూయా, హల్లెలూయా. యాజకుడు అక్కడి నుంచే వచ్చాడు, లేవీయుడు అక్కడి నుంచే వచ్చాడు, కానీ ఒక సమరయుడు అక్కడి నుంచే వచ్చాడు. హల్లెలూయా. పడి ఉన్న చోటికే వచ్చాడు. అందుకే లూకా సువార్తలో ఒక మాట ఉంటుంది కదా, నశించిన దానిని వెతికి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకంలోనికి వచ్చాడు.